Welcome to MASS TV. Congress party బలోపేతానికి కృషి చేయాలని మాజీ కేంద్ర మంత్రి ఎంఎం పల్లంరాజా, జిల్లా ఇన్ఛార్జ్ మస్తాన్వలి, రాష్ట్ర నాయకులు మార్టిన్ లూథర్, రాష్ట్ర నాయకులు మేడా సురేష్ పేర్కొన్నారు. జిల్లాలో నాయకులను, కార్యకర్తలను అందరినీ కలుపుకుని ముందుకు పోతూ కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టతకు తన శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని మాజీ కేంద్ర మంత్రి ఎంఎం పల్లంరాజా, జిల్లా ఇన్ఛార్జ్ మస్తాన్వలి, రాష్ట్ర నాయకులు మార్టిన్ లూథర్, రాష్ట్ర నాయకులు మేడా సురేష్ పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఇటీవల నూతనంగా ఎన్నికైన కాకినాడ జిల్లా అధ్యక్షుడు మాదేపల్లి చిట్టిబాబు, నగర అధ్యక్షుడు చెక్కా నూకరాజు, రాష్ట్ర జనరల్ సెక్రటరీ శ్రీరామచంద్రమూర్తి, రాష్ట్ర కార్యదర్శి నక్క సత్యనారాయణ, రాష్ట్ర ఉపాధ్యక్షులు మట్ట శివప్రసాద్లు ప్రమాణ స్వీకారం చేశారు. దేశంలో అతిపెద్ద చరిత్ర గల పార్టీ కాంగ్రెస్ అని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ తమ వంతు సహాయ సహకారాలను అందించాలని కోరారు. తమకు బాధ్యతలు అప్పగించినందుకే ఖర్గే, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, షర్మిల సీనియర్ నాయకులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ నాయకులు పిల్లి సత్యలక్ష్మి, చిన్న సత్యనారాయణ, జనరల్ సెక్రటరీ జయప్రకాష్, పోలిశెట్టి శ్రీను, గణేష్, మట్ట భాస్కర్, మట్ట శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
నేషనల్ కాంగ్రెస్ పార్టీలో ఒక ఎస్సీ మహిళగా నాకు 2 సార్లు హస్తం గుర్తు మీద పోటీ చేసే అవకాశం కలిగిందంటే అదొక కాంగ్రెస్ పార్టీ నుంచే. ఏ పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ తప్ప ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ ఎవరిని కూడా కాంగ్రెస్ పార్టీ పోటీ చేసే అవకాశం ప్రాంతీయ పార్టీలో కలగదు. అది ఒక కాంగ్రెస్ పార్టీ నుంచే. కాంగ్రెస్ పార్టీ కులాలకు కానీ, మతాలకు కానీ, వర్గాలకు కానీ దేనికి కూడా లెక్క చేయకుండా ఎప్పుడూ కూడా పెద్దపీట వేసేది ఎక్కువగా దళితులకని మీ సభాముఖంగా మనం చేస్తున్నాను.
కాకినాడ పార్లమెంట్ నుంచి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడిగా నియమితులైనటువంటి మట్టా శివప్రసాద్ గారికి, వేదిక అనేకమైన ధర్నాలు మేడం గారు రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా ప్రతిపక్ష పార్టీని కూడా వారు విమర్శించిన తీరు చూసినట్లయితే మరి దేశవ్యాప్తంగా కూడా పెద్ద చర్చ జరుగుతుంది. మరి శర్మిలారెడ్డి గారి యొక్క నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ రేపు 2029 నాటికి మరింత బలోపేతమైన దిశగా మనందరం కృషి చేయాలని చెప్పుకుంటూ, మరి కాకినాడ పార్లమెంట్లో ఏ కార్యక్రమం పెట్టినప్పుడు కూడా మీరు ఎప్పుడు పిలిచినా నేను రావడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పుకుంటూ, మన పెద్దాపురంలో వరద బాధిత ప్రాంతాలకి శర్మిలారెడ్డి గారు రావడం, మరి రాజమండ్రి నుంచి సుమారు 30 కార్లతో మరి రాజమండ్రి పార్లమెంట్ పరిధిలో అన్ని గ్రామాల నుంచి కూడా మేము మేడం గారిని రిసీవ్ చేసుకుని మళ్ళీ ఎండింగ్ వరకు కూడా మరి మీతో కాకినాడ కార్యకర్తలందరితో పాల్పంచుకునే అవకాశం కల్పించిన కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు.
ఒక నూతన ఉత్సాహంతో ఇవాళ ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం. మరి పెద్దలు చెప్పినట్టు చాలా విషయాలు మస్తాన్ వాలి గారు చెప్పారు. ఇవాళ దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీకి పరిస్థితులు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఎందుకంటే 2004 నుంచి 14 వరకు కాంగ్రెస్ ఎటువంటి పరిపాలన, ఆనాడు సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు నాయకత్వంలో, రాష్ట్రంలో డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో ఎటువంటి పరిపాలన, ప్రజల దృష్టిలో పెట్టుకుని ఎటువంటి పరిపాలన అందించిందో ఆనాడు ప్రజలు చూశారు. 2014 నుంచి 2024 వరకు మోడీ గారి పరిపాలన చూశారు.
పోలుస్తున్నారు ప్రజలు. విసిగి మొన్న చాలా ఒక సందేశం పంపారు. మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో మొత్తం కాంగ్రెస్ పార్టీతో ఉన్న కూటమికి 232 సీట్లు ఇచ్చారు. 545 స్థానాల్లోకి 232 స్థానాల్లో కాంగ్రెస్ పార్టీకి ఒక కూటమి ఇచ్చి, ఎందుకంటే ప్రధానమంత్రి గారు ఈసారి 400 ప్లస్ 400 ప్లస్ వస్తాయి మాకు సీట్లు అంటుంటే, అదేం కాదు, మీ మీద చాలా అసంతృప్తి అని చెప్పడానికి, ఆయనకి చెంప పగిలేటట్టు చెప్పడానికి కాంగ్రెస్ పార్టీకి కూటమికి 232 సీట్లు ఇచ్చారు. బీజేపీకి ఏమో 240 సీట్లు ఇచ్చారు. ఈవేళ రాష్ట్రాలు ఒక్కొక్క రాష్ట్రం ఎలక్షన్స్ వస్తున్నాయి, మనం పరిణామాలు చూస్తాం, ప్రజల్లో ఉన్న అసంతృప్తి మనం చూస్తున్నాం. హర్యానా ఎలక్షన్ జరిగింది, జమ్మూ అండ్ కాశ్మీర్లో ఎలక్షన్ జరిగింది. ఇప్పుడు చూస్తున్నాం ప్రజలు బయటకు వస్తున్నారు. త్వరలో మహారాష్ట్రలో ఎలక్షన్ జరుగుతుంది, అలాగే జార్ఖండ్లో కూడా ఎలక్షన్ జరుగుతుంది. అయితే ఈ మార్పు ఎందుకు వస్తుందంటే ప్రజలు కొలుస్తున్నారు, నిజంగా ప్రజల్ని దృష్టిలో పెట్టుకుని ఎవరు పరిపాలన అందించారు, ఎవరు ఉట్టుట్టి మాటలు చెప్తున్నారు, సమాజాన్ని విడదీయడానికి ఎవరు చూస్తున్నారు అనేది కూడా ప్రజలు గ్రహిస్తున్నారు. సమాజాన్ని ఏ విధంగా విడదీస్తున్నారు, దేశ సంపద నలుమూలలకి చేరటం లేదు అని చెప్పడానికే రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేశారు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే 1991లో ప్రధానమంత్రి పివి నరసింహరావు గారు మన ఎకానమీని ఓపెన్ చేసినప్పుడు, దాని తర్వాత ప్రభుత్వాలు కూడా, వాజ్పేయి గారి ప్రభుత్వం అన్నా లేకపోతే మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం అన్నా కూడా, ఏ ఉద్దేశంతో అయితే లిబరలైజేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేసామో, ఉద్దేశం ఏమిటంటే మన దేశ సంపద పెంచాలి, దేశ సంపద మనందరికీ కూడా చెందాలి, సమానంగా రావాలి అనే ఉద్దేశంతోనే ఆనాడు లిబరలైజేషన్ ప్రాసెస్ చెప్పి ట్రికిల్ డౌన్ ఎఫెక్ట్ అన్నారు. అంటే దేశ సంపదని ట్యాక్సెస్ ద్వారా, ప్రగతి ద్వారా సాధించింది సామాన్య మానవుడికి అందేలాగా ఖర్చు పెట్టాలనే ఉద్దేశంతో ఆనాడు ప్రాసెస్ మొదలుపెట్టారు. కొంతవరకు వాజ్పేయి గారి ప్రభుత్వం కూడా అది పాటించింది. మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వంలోని, రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలోని కూడా ఇంకొక లెవెల్కి తీసుకెళ్ళాం. రైట్స్ బేస్ చేసాం, హక్కులు చేసాం. ప్రజలందరికీ కూడా ఉపాధి హామీ పథకం ద్వారా ఒక హక్కు ఇచ్చాం. అంటే మీకు సంవత్సరానికి కనీసం 150 రోజులు ఉపాధి ఉండేలాగా చేయడం చేసాం, హక్కు చేసాం. అలాగే ఆకలి రాకుండా రైట్ టు ఫుడ్ యాక్ట్ తీసుకొచ్చాం. అలాగే ప్రభుత్వం నిధులను ఏ విధంగా ఖర్చు పెడుతుంది అని చెప్పడానికి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ తీసుకొచ్చాం. అంటే ప్రభుత్వం ఏ విధంగా ఖర్చు పెడుతున్నా కూడా ట్రాన్స్పరెంట్గా అందరికీ తెలిసేలాగా ఒక ప్రశ్న వేస్తే దేనికి ఎంత ఖర్చు పెట్టారు, ఎవరికి అందింది అని చెప్పడానికి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ తీసుకొచ్చాం. అలాగే మనకి పిల్లలు ఉన్నారు, మన పిల్లల భవిష్యత్తు గురించి ఇక్కడ ఉన్న తల్లులందరూ ఆలోచిస్తారు. ఆ పిల్లల భవిష్యత్తు గురించి రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ తీసుకొచ్చాం. అంటే ఈ దేశంలో జన్మించిన ప్రతి బాలుడికి కూడా 8వ తరగతి వరకు ఉచితంగా విద్యతో పాటు మధ్యాహ్న భోజనం పెట్టేలా కూడా ఆనాడు హక్కు తీసుకొచ్చాం. ఇది కాంగ్రెస్ పార్టీ తీరు.